టాప్లో వస్తాయి. అండ్ ఇందులో ఇది వాటికన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. రోమన్ సిల్క్ లో మీకు ఎంబ్రాయిడరీ వచ్చింది విత్ సీక్వెన్స్ వరకు ఉన్నాయి.
రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
Roman silk fabric with lining ఉంటాయి. వీ నెక్ వచ్చింది with embroidery and hand work వచ్చింది. థ్రెడ్ వర్క్ విత్ ఎంబ్రాయిడరీ వచ్చింది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది కూడా రోమన్ సిమ్మర్ ఫ్యాబ్రిక్ ఉంటాయి.
ఓకే,
ఇది జరీ సీక్వెన్స్ అండ్ హ్యాండ్ వర్క్ కూడా ఉంటాయి. అట్లాంటి ఇక్కడ దానిలాగా colour thread work
అవును, ఇది మొత్తం కూడా చాలా neat embroidery work ఉంటుంది, విత్ లైనింగ్ తో పాటు మంచి షైన్ అవుతుందండి.
shimmer fabric
క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి థిక్నెస్ ఉందన్నమాట.
నెక్ తో పాటు ఎట్లాంటి ఎంబ్రాయిడరీ వచ్చింది, మొత్తం ఫ్రాక్ మోడల్ అనార్కలి అట్లా అట్లాంటి ఎంబ్రాయిడరీ వచ్చింది, కాంట్రాస్ట్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఫ్రాక్ మోడల్ వస్తుంది, సెల్ఫ్ జకాట్ కూడా ఉందండి. కంప్లీట్ గా మొత్తం హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. యూ షేప్ వచ్చి మొత్తం పర్ల్ అండ్ కర్దానా వర్క్ అయితే వస్తుంది. మంచిగా మీకు పర్పుల్ కలర్ మీద చూడొచ్చండి, బీట్ వర్క్ వస్తుంది కంప్లీట్. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మంచిగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి మీకు స్టోర్ ఉన్నా ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ, ఆల్రెడీ కొత్తగా మీకు బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఉన్నా, రన్నింగ్ చేస్తున్న వాళ్ళకి కానీ బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో మీకు tops, two piece set, three piece set, co-ord sets. So అంతేకాకుండా మనకి పిల్లలకి కూడా రెడీమేడ్ కలెక్షన్స్ కావాలి అనుకున్న డోర్ కర్టన్స్, బెడ్ షీట్స్, ఇంకా మీకు చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి కంప్లీట్ గా. అండ్ ఇవే కాకుండా మీకు శారీస్ కావాలి అనుకుంటే కూడా వీళ్ళది కూడా ఇంకో బ్రాంచ్ ఉందన్నమాట. ఆ బ్రాంచ్ లో అయితే దొరుకుతాయి. స్టార్టింగ్ మీకు ఏ రేంజ్ నుంచి ఉంటాయి, ఏవే రకాలు ఉంటాయి, సైజెస్ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా భయాన్ అయితే అడిగి తెలుసుకుందాం. అండ్ మీకు షాప్ నేమ్ వచ్చేసరికి RUDRA SUITS అండి. మదీనాలో high court gate number five opposite లో అయితే లొకేట్ అయి ఉంటుంది అనమాట. కింద డిస్క్రిప్షన్ లో proper address and location details కూడా డ్రాప్ చేస్తాను. సో మీరు విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా అయితే మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. సో మనకి హోల్సేల్ కాబట్టి ఏదైనా సరే సెట్ వైజ్ ఐటమ్స్ ఉంటాయండి. ఒక సెట్ లో ఏంటంటే మీకు కలర్ ఆప్షన్స్ కావాలి అనుకున్న ఒకటే సైజ్ లో, లేదు మీకు ఒకటే డిజైన్ లో ఒకటే కలర్ లో మీకు మిక్సర్ సైజెస్ కావాలి అనుకున్నా కూడా అట్లా కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. కంప్లీట్ గా మీకు సెట్ వైజ్ ఐటమ్స్ ఉంటుంది. ఆన్లైన్ డెలివరీ కావాలనుకున్నా minimum five to ten thousand rupees billing చేస్తే డెలివరీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. ఓకే భయ్యా, సో స్టార్టింగ్ ప్రైజెస్ మన దగ్గర ఎలా ఉంటాయి టాప్స్ లో కానీ అట్లా?
టాప్స్ అయితే స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఎయిటీ రూపీస్ నుంచి ఉన్నాయి. అండ్ త్రీ పీస్ అయితే టూ వన్ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంది. అండ్ నైటీస్ కావాలంటే నైటీ నూట నూట ఐదు నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే ఓకే
కిడ్స్ వేర్ కూడా నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇంకా door curtains, bed sheets, dress material all varieties ఉన్నాయి మన దగ్గర.
okay
కేటలాగ్ ఐటమ్స్ కావాలంటే కేటలాగ్ ఐటమ్స్ కూడా ఫోర్ వన్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే
ఆల్ ఐటమ్స్ ఉంటాయి. వీడియోలో జస్ట్ నేను కొన్ని ఐటమ్ మీతో ఇప్పుడు షేర్ చేస్తా. మీరు వీడియో స్టార్టింగ్ టు ఎండ్ వరకు మొత్తం చూడండి.
ఇప్పుడు అన్న అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి టోటల్గా ఐటమ్స్ అన్ని కూడా. మీకు స్టార్టింగ్ రేంజ్ అని చెప్పాం కదా, అవైతే వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే దసరాకి న్యూ కలెక్షన్స్ కొంచెం మంచిగా పార్టీ వేర్ కలెక్షన్స్ అడుగుతారు కాబట్టి అవి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు భయ్య. ఓకే భయ్య, సో ఫస్ట్
జస్ట్ మూడు సింపుల్ మాత్రమే చూపిస్తున్నాం. ఇంకా తక్కువ రేంజ్ కావాలంటే ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఈ వీడియోలో అయితే జస్ట్ నేను ఫోర్ ఎయిటీ నుంచి థౌసండ్ వరకు ఆల్ ఐటమ్ చూపిస్తా.
ఓకే
నెక్తో పాటు అట్లాంటిది డిజిటల్ ప్రింట్ అట్లాంటివి వచ్చింది చూడండి. ఇది టాప్ లో వస్తాయి. అండ్ ఇందులో ఇది వాటికన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే.
కింద వరకు అట్లా మొత్తం ప్లాన్ వాటికన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి ఇది. And three by four hand వస్తాయి. రౌండ్ నెక్ వచ్చింది దీనిలో. అండ్ దీనికి వచ్చింది ఇది బాటమ్ కూడా సేమ్ వాటికన్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
క్లాత్ మాత్రం అయితే ఫుల్ గ్యారంటీ వస్తుంది.
ఓకే,
అండ్ దీనికి దుపట్టా డిజిటల్ వస్తాయి అట్లాంటి.
డిజిటల్ ప్రింటా?
డిజిటల్ ప్రింట్ దుపట్టా వచ్చింది అట్లా చూడండి.
ఓకే,
సూపర్ యూనిక్ ఐటమ్ ఉంటాయి. కలర్ క్వాలిటీ ఫుల్ గ్యారంటీ వస్తుంది మీకు. ఇందులో వచ్చింది మీకు సింగిల్ కలర్ దాంట్లో M to double X L combo size వస్తుంది. సింగిల్ పీస్ అసలు రాదు, ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉన్నాయి. సెట్ టు సెట్ తీసుకోవాలా. Only four eighty rupees.
Only for four eighty.
Only four eighty rupees, Vatican fabric and with digital dupatta.
అన్న, ఇందులో కలర్స్ కావాలి అనుకుంటే సేమ్ డిజైన్ లో దొరుకుతాయా?
సేమ్ డిజైన్ లో ఇంకా కలర్స్ కావాలంటే కలర్ ఆప్షన్ కూడా ఉంటాయి. But bundle to bundle bundle దాంట్లో సింగిల్ సైజ్ సైజులు వేరే వేరే ఉంటాయి సింగిల్ కలర్.
ఓకే అన్న.
నెక్స్ట్ మోర్ ఇది వచ్చింది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ దాంట్లో. రోమన్ సిల్క్ లో మీకు ఎంబ్రాయిడరీ వచ్చింది, విత్ సీక్వెన్స్ వరకు ఉన్నాయి, విత్ రౌండ్ నెక్ వచ్చింది.
ఓకే,
అండ్ హ్యాండ్స్ కి కూడా అలాంటి వర్క్ పట్టి వస్తాయి ఎంబ్రాయిడరీ.
చిన్న ఓకే
అండ్ దీనికి with lining, Roman silk with lining ఉంటాయి. కింద బార్డర్ కూడా అట్లాంటి ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చింది. క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ వస్తుంది. అండ్ దీనిలో కూడా బాటమ్ కూడా సేమ్ రోమన్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి. దీనిలో వచ్చింది ఇది ఇలాంటి డిజిటల్ దుపట్టా, ఆర్గంజా డిజిటల్ దుపట్టా వస్తుంది.
ఫ్యాన్సీ దుప్పటా వస్తుందండి మొత్తము.
అవును, డిజిటల్ దుపట్టా వస్తుంది.
ఓకే
అండ్ వర్క్ కూడా మంచిగా ఉంటాయి నెక్తో పాటు. ఇందులో కూడా మీకు M to double X L combo size ఉంటాయి. సింగిల్ పీస్ ఇది కూడా రాదు. ఇందులో కూడా ఇంకా మీకు కలర్ ఆప్షన్ కావాలంటే కలర్ ఆప్షన్ ఉంటాయి. Only for five seventy five rupees. Roman silk fabric with lining, digital dupatta, only five seventy five rupees.
okay. So next design కూడా చూడొచ్చండి. ఇది ఆల్మోస్ట్ ఏంటంటే మోస్ట్ డిమాండింగ్ డిజైన్ అనమాట. ఇన్స్టాగ్రామ్లో కానీ మీకు చాలా ట్రెండీ అవుతున్న డిజైన్ అండి. ఇది కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది.
Roman silk fabric with lining ఉంటాయి.
ఓకే,
అలాంటి హ్యాండ్ వర్క్ విత్ ఎంబ్రాయిడరీ వచ్చింది. మిడిల్లో మొత్తం బుట్టి బుట్టి వరకు ఉంటాయి.
బూటీస్ వస్తాయి,
అండ్ దీనికి హ్యాండ్స్కి కూడా అలాంటి పట్టి వరకు వస్తాయి, లేస్ వరకు వస్తాయి.
లేస్ వస్తుంది.
దీనిలో రోమన్ సిల్క్ బాటమ్ వస్తుంది.
ఓకే,
క్వాలిటీ కూడా సూపర్ ఉంటాయి ఇది. అండ్ దీనికి ఇది డిజిటల్ దుపట్టా వస్తాయి అట్లాంటి digital print dupatta.
digital print fancy dupatta వస్తుంది.
అవును, ఇది కూడా సింగిల్ కలర్ కాంబో సైజ్ ఉంటాయి.
ఓకే అన్న.
M to double X L single colour combo.
Okay
అట్లాంటి ఇంకా కలర్ ఆప్షన్ కావాలంటే ఇవి కూడా ఉంటాయి. రేట్ వచ్చింది only for eight thirty five rupees. ఇది అయితే జస్ట్ నేను సింపుల్ మాత్రం చూపిస్తున్నాను మీకు. ఇందులో తక్కువ రేంజ్ కావాలంటే ఇంకా తక్కువ రేంజ్ కూడా ఉన్నాయి. స్క్రీన్ పై నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ పైన కాంటాక్ట్ చేస్తే మీకు ఇంకా ఐటమ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చింది అట్లాంటి నెక్ తో పాటు అట్లాంటి వీ నెక్ వచ్చింది, with embroidery and hand work వచ్చింది.
ఓకే,
చాలా మంచి డిజైన్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బాటమ్ లో ఉంటాయి ఇది కూడా. అండ్ మిడిల్ లో మొత్తం బుట్టి బుట్టి ఎంబ్రాయిడరీ ఉంటాయి ఇట్లాంటి హ్యాండ్ వర్క్ లాగా.
చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఓకే
అండ్ విత్ లైనింగ్ వస్తుంది ఇది కూడా. Roman silk fabric with lining ఉంటాయి ఇందులో.
ఓకే,
ఫ్యాబ్రిక్ మాత్రం ఫుల్ గ్యారంటీ వస్తుంది. అండ్ దీనికి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ హ్యాండ్స్కి కూడా అలాంటి లేస్ వస్తాయి కాంట్రాస్ట్. అండ్ దీనికి బాటమ్ వచ్చింది అట్లాంటి కాంట్రాస్ట్ ఇది చూడండి, green to mustard yellow contrast వస్తాయి.
Contrast bottom వస్తుంది. ఓకే
అండ్ దీనికి డిజిటల్ దుపట్టా వస్తాయి. దుపట్టా కూడా కాంట్రాస్ట్ ప్రింట్ వచ్చింది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి డిజిటల్ దుపట్టాలో. సింగిల్ కలర్ కాంబో సైజ్ ఉంటాయి కూడా. ఇందులో ఇంకా కలర్ ఆప్షన్ కూడా ఉంటాయి మీకు కావాలంటే.
ఓకే
M to double X L combo size వస్తాయి. ఓన్లీ ఫర్ హోల్సేల్. రేట్ వచ్చింది only seven fifty five rupees.
Okay
Next more ఇది చూడండి, అట్లాంటి ఎంబ్రాయిడరీ వచ్చింది విత్ థ్రెడ్ వర్క్ కూడా ఉన్నాయి ఇందులో. థ్రెడ్ వర్క్ విత్ ఎంబ్రాయిడరీ వచ్చింది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి ఇది కూడా. రోమన్ సిమ్మర్ ఫ్యాబ్రిక్ ఉంటాయి ఇది.
ఓకే,
అండ్ ఇందులో మిడిల్లో కూడా బుట్టి బుట్టి హ్యాండ్ వర్క్ వస్తుంది. ఎలాంటి చూడండి, బుట్టి బుట్టి హ్యాండ్ వర్క్ వచ్చింది.
కర్దానా తోటి.
కడదానా లాగా.
బుటీస్ వస్తాయి. ఓకే
అండ్ విత్ లైనింగ్ ఉంటాయి ఇది కూడా. అండ్ దీనికి హ్యాండ్స్కి కూడా గొట్టపట్టి లేస్ వస్తాయి.
Okay
three by fourth hand వచ్చింది, హ్యాండ్స్కి కూడా గొట్టపట్టి లేస్ వచ్చింది.
ఓకే సేమ్ ఫ్యాబ్రిక్తోనే ఉంటుందండి, లేస్ వస్తుంది.
అండ్ దీనికి బాటమ్ కూడా రోమన్ ఫ్యాబ్రిక్లో ఉంటాయి, సేమ్ ఫ్యాబ్రిక్. బాటంలో కూడా కింద అట్లాంటి మీకు గొట్టపట్టి లేస్ వస్తుంది.
ఓకే
దుపట్టా మాత్రం వచ్చింది అట్లాంటి printed digital print dupatta వచ్చింది, ఫ్యాన్సీ దుపట్టా.
okay digital print fancy dupatta వస్తుంది.
క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ వస్తాయి.
ఓకే
ఇది కూడా సింగిల్ కలర్ కాంబో సైజ్ ఉంటాయి, M to double X L, only seven seventy rupees.
okay Okay అన్న. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఫ్యాన్సీగా ఇంకా కొంచెం మంచిగా హెవీగా కనిపించాలనుకుంటే ఇది కూడా చూడొచ్చండి. బెనారస్ స్టైల్లో వస్తుందన్నమాట టాప్ వచ్చేసి.
Banaras with shimmer ఫ్యాబ్రిక్లో ఉంటాయి ఇది.
అవును
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి నెక్తో పాటు అట్లాంటి zari work with sequence work ఉన్నాయి. Zari sequence and hand work కూడా ఉంటాయి అట్లాంటి కడదాని లాగా.
అవును, ఇది మొత్తం కూడా. ఓకే,
అండ్ మిడిల్లో మొత్తం అట్లాంటి జరీ బార్డర్ వచ్చి జరీ వీవింగ్ ఉంటాయి.
చిన్న చిన్న బుటీస్ ఉంటాయండి. ప్లస్ మనకి టూ షేడ్స్ కాంబినేషన్లో ఉంటుంది.
అండ్ హ్యాండ్స్కి కూడా అట్లాంటి three by four విత్ లైనింగ్ ఉంటాయి.
హ్యాండ్స్ కూడా బుటీస్ వస్తాయి. ఓకే
హ్యాండ్స్కి కూడా మొత్తం టాప్కి కూడా ఫుల్ లైనింగ్ వస్తుంది. అండ్ క్వాలిటీ కలర్ ఫుల్ బాగుంటాయి, క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఉంటాయి. దీనికి బాటమ్ వచ్చింది rayon,
ఓకే, rayon cotton బేస్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉంటుంది. And fancy digital print dupatta plus two sides కూడా ఇట్లా సీక్వెన్స్ వర్క్ బోర్డర్ లాగా వచ్చేస్తుంది దుపట్టాకి. ఇది కూడా M to double X L combo set అయితే వస్తుందండి. ప్రైస్ అన్న only nine forty.
nine forty rupees, only for nine forty.
Okay
Next more ఇది వచ్చింది అంబ్రెలా లాగా. ఇప్పుడు అంబ్రెలా కూడా చాలా ట్రెండింగ్ ఉన్నాయి. అంబ్రెలా త్రీ పీస్ దాంట్లో అయితే సూపర్ రన్నింగ్ ఉన్నాయి.
అవును.
అనార్కలి లాగా ఉంటాయి ఇది. నెక్తో పాటు అట్లాంటి contrast embroidery and with
Okay, multi colour thread work వస్తుందండి మొత్తం కూడా.
multi colour thread work.
చాలా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది, విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రికే వచ్చేస్తుంది. కింద దామన్లో కూడా చూసుకున్నా మీకు సేమ్ అదే యొక్కపాటి దగ్గర ఏదైతే వర్క్ ఇచ్చారో దామన్లో కూడా అట్లాంటి లేస్ వర్క్ బోర్డర్ ఇచ్చేసారు. అండ్ స్లీవ్స్ కూడా చూసుకుంటే చిన్న లేస్ బోర్డర్ అయితే వస్తుందండి. బాటమ్ ఎలా వచ్చిందన్న?
బాటమ్ కూడా ఇది చూడండి, బాటమ్ గ్రీన్ బాటమ్ వచ్చింది, contrast bottom green bottom.
కాంట్రాస్ట్ వస్తుంది.
And dupatta కూడా జరీ వీవింగ్ ఉంటాయి అట్లాంటి చూడండి, జకార్డ్ వీవింగ్ వస్తాయి మొత్తం దుపట్టాలు కూడా.
ఫ్యాన్సీ దుపట్టా. ఓకే
అలాంటి విత్ సీక్వెన్స్ ఉంటాయి, colour quality full guarantee వస్తాయి.
okay,
ఇది అయితే కేటలాగ్ ఉంటాయి. ఇది ఎనిమిది పీసెస్,
మీకు టోటల్గా ఇట్లా ఉంటుందండి డ్రెస్ అవుట్లుక్ కూడా. మీకు క్యాట్లాగ్ పీసెస్ అండి, అంటే ఒక్కొక్కటి మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయన్నమాట. ఎన్ని పీసెస్ వస్తాయన్నా ఇట్లా క్యాట్లాగ్లో?
ఇది ఎనిమిది Piece eight pieces catalogue ఉంటాయి.
Bag. ఓకే
మొత్తం eight to eight bag to bag తీసుకోవాలా. బ్యాగ్ దాంట్లో సింగిల్ సైజ్ ఉంటాయి మీకు.
ఓకే
మీకు ఏ సైజ్ కావాలన్నా బండల్లో సింగిల్ సైజ్ ఉంటాయి. But different colour different designs ఉంటాయి. ప్రతి దానికి మీకు contrast bottom and contrast embroidery ఉంటాయి, మల్టీ కలర్ embroidery వస్తుంది.
okay, ఇట్లా బ్యాగ్ బ్యాగ్ అయితే తీసుకోవాలండి మొత్తం.
దీని
ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు.
బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి, బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలా. రేట్ మాత్రం వచ్చింది only for seven eighty rupees, only seven eighty rupees.
seven eighty. ఇందులో స్టార్టింగ్ ఫోర్ ఫిఫ్టీనా?
Four fifteen catalogue item అయితే ఫోర్ ఫిఫ్టీన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Okay
And two piece three piece set కావాలంటే టూ వన్ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంది. కేటలాగ్ మాత్రం అయితే ఫోర్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే,
నెక్స్ట్ మనం ఇంకొక కేటలాగ్ వచ్చింది, లేవా అప్రూవ్డ్ కేటలాగ్ ఉన్నాయి, బ్రాండెడ్ ఐటమ్ ఉంటాయి ఇది.
అలాంటి చూడండి, ఇది వర్టికల్ సిమర్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి. ఇది వర్టికల్ సిమర్ ఫ్యాబ్రిక్,
ఓకే, మంచి షైన్ అవుతుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి థిక్నెస్ ఉందన్నమాట. యోగపాడు దగ్గర చూసుకుంటే మీకు వీనెక్ వచ్చేసి multi colour embroidery with sequence work వస్తుంది. సేమ్ అదే వర్క్ని మనకి హ్యాండ్స్ లాగా కూడా అయితే హైలైట్ చేశారు. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకున్నా, క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా మీకు హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
అనార్కలి ప్యాటర్న్ ఉంటాయి, అనార్కలి ఫ్యాబ్రిక్ అనార్కలిలో ఉంటాయి ఇది.
ఓకే అన్న.
దీనికి బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తాయి, వర్టికల్ ఫ్యాబ్రిక్.
ఓకే, లేస్ లాగా ఇచ్చేస్తుంది.
అండ్ దీనికి నెక్ అట్లా లేస్ కూడా ఉంటాయి. ఆర్గంజా దుపట్టా వచ్చింది, organza with cut work ఉంటాయి చూడండి.
Cut work dupatta. ఓకే, సో ఇవి కూడా క్యాట్లాగ్ పీసెస్ అండి.
దుపట్టా కూడా బాగుంటాయి.
ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ చూసుకుంటే మీకు చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట కంప్లీట్గా మొత్తము. చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అండ్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఒక్కసారి చూడొచ్చు ఈ మొత్తం కూడా. చూడండి ఎంత మంచి మంచి ఏంటంటే కస్టమర్స్కి మీరు సేల్ చేసేటప్పుడు డ్రెస్ ఎలా ఉంటుందని మొత్తం ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేకుండా హ్యాపీగా ఇట్లా కవర్ పిక్చర్ ఫోటో చూపించవచ్చు.
ప్రతి దానికి అట్లాంటి నెక్ మారుతాయి.
వాళ్ళకి నచ్చితే అప్పుడు ఓపెన్ చేసి మీరు సేల్ చేయొచ్చండి. చాలా ఈజీగా కూడా సేల్ చేయొచ్చు. ప్రైస్ ఎట్లా పడుతుందన్న?
Only for eight seventy five. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, M to three X L.
Okay, కాకపోతే ఒక సైజ్కి different different colours వస్తాయి.
Bundle బండల్లో సింగిల్ సైజ్ ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలన్నా పిక్ టు బండల్ తీసుకోవాలా.
Okay
M to three X L all size available. Next more ఇది వచ్చింది రంగీలా ఫ్యాబ్రిక్లో మీకు కాంట్రాస్ట్ బాటమ్ అండ్ కాంట్రాస్ట్ దుపట్టాల.
ఓకే,
రంగీలా ఫ్యాబ్రిక్ బాగానే ఉంటాయి, క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఉంటాయి. ఇట్లా చూడండి, ఇది నెక్తో పాటు ఎట్లాంటి ఎంబ్రాయిడరీ వచ్చింది, విత్ హ్యాండ్ వర్క్ కూడా ఉంటాయి ఇందులో.
అవును. ఓకే,
అండ్ దీనికి హ్యాండ్స్కి కూడా అలాంటి లేస్ వస్తాయి, కాంట్రాస్ట్ పైపింగ్ ఉంటాయి.
పైపింగ్ లాగా ఇచ్చారు.
ఇది మోడల్లో కూడా ఇట్లా బుట్టి బుట్టి వరకు ఉంటాయి, హ్యాండ్ వర్క్ ఉంటాయి.
ఓకే
ఇది విత్ లైనింగ్ వచ్చింది, రమీ రంగీలా ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్, క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ.
ఓకే
దీనికి బాటమ్ వస్తుంది Roman silk, Roman silk bottom వస్తుంది. బాటమ్కి సైడ్ పాకెట్ కూడా వస్తుంది, వన్ సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే,
అండ్ దీనిలో దుపట్టా కాంట్రాస్ట్ డిజిటల్ ఉంటాయి, ఆర్గంజా అట్లా చూడండి, డిజిటల్ దుపట్టా.
ఇట్లా చిన్న చిన్న బూటీస్ కూడా వచ్చేస్తాయి. ఇందులో కూడా మీకు టోటల్ డ్రెస్ లుక్ అయితే చూడొచ్చండి.
ఇది కూడా క్యాటలాగ్ ఉంటాయి,
ఇవి కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్లో క్యాటలాగ్ పీసెస్ అయితే ఉంటాయన్నమాట. ఒకటే సైజ్కి మీకు different designs and different colours కూడా అయితే వస్తాయండి. టోటల్ ఇందులో one two three four five six seven eight అయింది. ఎయిట్ పీసెస్ అయితే కంప్లీట్గా ఇట్లా మీకు వస్తాయి అన్నమాట.
ఎయిట్ కలర్స్ క్యాటలాగ్ ఉంటాయి.
సో ఇది మనకి ప్రైస్ ఎలా పడుతుందన్న?
Seven ninety rupees only, only seven ninety rupees.
Only for seven ninety bag item వస్తుంది.
ఈజీగా మీరు ఎలెవెన్ హండ్రెడ్ అట్లా అమ్మవచ్చు రీటైల్లో, ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది.
ఈజీగా సేల్ చేయొచ్చు. అవును.
నెక్స్ట్ ఫోర్ ఇది వచ్చింది, ఇది కూడా అనార్కలి ప్యాటర్న్లో ఉన్నాయి. ఇది కూడా వర్టికన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది, మీకు డాబీ వర్క్ ఉంటాయి ఇందులో, మొత్తం ఫ్రాక్ మోడల్ అనార్కలి అట్లాంటి సెల్ఫ్ జెకార్డ్ ఇట్లా ఎంబ్రాయిడరీ ఉంటాయి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
అచ్చా, ఫ్రాక్ మోడల్ వస్తుంది. సెల్ఫ్ జకాట్ కూడా ఉందండి.
అండ్ నెక్తో పాటు అట్లాంటి జరీ వర్క్ వచ్చింది, విత్ కాంట్రాస్ట్ వర్క్ కూడా వచ్చింది. దీనికి హ్యాండ్స్ కూడా అట్లాంటి చూడండి, హ్యాండ్స్కి కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది, హ్యాండ్స్కి కూడా మంచి ఎంబ్రాయిడరీ ఉంటాయి టూ హ్యాండ్స్కి కూడా.
ఓకే,
అండ్ ఫ్రాక్ కూడా బాగుంటాయి ఇది. దీనిలో కింద బార్డర్ వచ్చింది ఎట్లాంటి.
బోర్డర్లో కూడా.
అండ్ దీనికి కూడా forty two length and forty గేరా ఉంటాయి దీనిలో.
ఓకే అన్న.
దీనికి వర్టికన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి, బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో ఉంటాయి. అండ్ దీనికి కూడా కింద వరకు వస్తుంది. అండ్ దీనికి
Fancy digital print plus zari checks dupatta అయితే వచ్చేస్తుందండి. దుప్పటా కూడా క్వాలిటీ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ చాలా మంచి ఫ్యాన్సీ దుప్పటా ఇచ్చేసారు.
చూడండి,
ఇవి కూడా క్యాట్లాగ్ పీసెస్ అండి.
దీనిలో కూడా
ఇట్లా మీకు ఏంటంటే ఇందాక చూపిస్తున్నాం కదా, మీకు అన్ని డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయన్నమాట.
మీకు ఒకటే సైజుకి ఎయిట్ పీసెస్ అయితే వచ్చేస్తాయండి. ఇట్లా మొత్తము కంప్లీట్గా క్యాటలాగ్ ఐటమ్ ఇది చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్ మొత్తము ఇట్లా వస్తాయండి. మొత్తం ఇట్లా ఎయిట్ కూడా different different colours, different different designs వస్తుంది ఒకటే సైజ్కి. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఎంత పడుతుందన్న?
Only for eight ninety five rupees.
Okay
Eight ninety five rupees. అంతా మొత్తం బండల్లో ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ ఉంటాయి. ఇది క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకోవాలా.
ఓకే
M to three X L all sizes available ఉన్నాయి. నెక్స్ట్ మోర్ ఇది వచ్చింది డిజైనర్ టైప్ ఉన్నాయి. ఇది వర్టికల్ ఫ్యాబ్రిక్లో ఉంటాయి. ఇది బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి. క్వాలిటీ కలర్ ఫుల్ గ్యారంటీ వచ్చింది. ఇట్లాంటి ఎంబ్రాయిడరీ వచ్చింది, కాంట్రాస్ట్ ఎంబ్రాయిడరీ వచ్చింది, మంచిది.
ఓకే చిన్న బుటీస్ వస్తుంది.
దీనిలో మిడిల్లో కూడా బుట్టి బుట్టి వరకు వస్తాయి, చిన్న బుట్టి. అండ్ దీనికి హ్యాండ్స్కి కూడా అలాంటి బుట్టి బార్డర్ వస్తుంది.
ఓకే
అండ్ దీనికి కింద వరకు అట్లాంటి చూడండి, మొత్తం బుట్టి వరకు వచ్చింది. ఫార్టీ నీట్గా ఉంటాయి.
చాలా నీట్గా ఉందండి.
అండ్ ఫార్టీ ఫోర్ లెంత్ ఉంటాయి ఇది.
అచ్చా ఓకే
దీనికి టాప్కి అయితే ఫార్టీ ఫోర్ లెంత్ వస్తాయి. అండ్ దీనికి బాటమ్ కూడా అట్లాంటి చూడండి, బాటమ్కి కూడా బార్డర్ లేస్ వరకు వస్తాయి ఇట్లాంటి.
లేస్ వస్తుందా? ఓకే
అండ్ విత్ పాకెట్ ఉంటాయి, నాడా విత్ ఇలాస్టిక్ కూడా ఉంటాయి. మీకు క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ వస్తుంది. అండ్ దీంట్లో డిజిటల్ దుపట్టా వచ్చింది, దుపట్టా కూడా బాగుంటాయి.
ఓకే
ఇది దుపట్టా కూడా ఫోర్ సైడ్ సీక్వెన్స్ లేస్ ఉంటాయి.
ఫ్యాన్సీ దుపట్టా ఇచ్చారు. ఓకే ఇట్లా వచ్చేస్తుందండి మొత్తం టోటల్ అవుట్లుక్ కూడా.
అలాంటి చూడండి,
ఇది కూడా క్యాట్లాగ్స్ ఐటమ్. ఒకసారి మీకు
ఇది కూడా సిక్స్ పీసెస్ క్యాటలాగ్ ఐటమ్ ఉంటాయి చూడండి.
ఇట్లా బ్యాగ్ చూపిస్తున్నాం కదా, సిక్స్ పీసెస్ వస్తాయండి ఒక సైజ్కి. మీకు సిక్స్ కలర్స్ సిక్స్ పీసెస్ అయితే వస్తాయన్నమాట. L to three X L size వరకు అవైలబుల్ ఉంటుంది. ఏ సైజ్ మీకు క్యాట్లాగ్ కావాలంటే ఆ సైజ్ అయితే తీసుకోవచ్చు అన్న. మరి ప్రైస్ ఎట్లా పడుతుంది?
ప్రైస్ మాత్రం only for thousand ninety five rupees.
Okay so next అదే రేంజ్లో అండి థౌజండ్ నైంటీ ఫైవ్ ఏదో చూపించారో.
Next
ఏంటంటే కొంతమంది క్యాట్లాగ్స్ వద్దు మాకు సింగిల్ కలర్ సింగిల్ డిజైన్లోనూ సైజెస్ అడుగుతుంటారు కదా, M to double X L. So అట్లా మీకు కావాలి అనుకున్న ఈ డిజైన్ కూడా చూడొచ్చు. కంప్లీట్గా మొత్తం హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. యూ షేప్ వచ్చి మొత్తం పర్ల్ అండ్ కర్దానా వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా కట్ వర్క్ లాగా ఇచ్చేసారండి. ఫ్యాన్సీ డిజైన్ అనమాట. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ ఉంటుంది విత్ లైనింగ్ ప్లస్ మొత్తం చిన్న చిన్న బుటీస్ కూడా అయితే ఉంటాయి. సెల్ఫ్ కాంబినేషన్లో ఉంటుందండి. బోటమ్ ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉంటుంది. అండ్ ఫ్యాన్సీ బెనారసీ దుప్పటా వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా జరీ తోటి డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇది ఇట్లా చూసినా కదా M to double X L combo అయితే వస్తుంది. Just only thousand ninety five rupees పడుతుందండి. మీరు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా రీసేల్ చేసుకోవచ్చు. ఇందులోనే కలర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. టోటల్ డ్రెస్ అవుట్లుక్ కూడా వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుంది.
నెక్స్ట్ ఇది వచ్చింది ఇప్పుడు మల్చందేరి ఫ్యాబ్రిక్ కూడా చాలా ట్రెండింగ్ ఉన్నాయి, దసరా స్పెషల్ ఉన్నాయి.
అచ్చా ఇప్పుడు బాగా అడుగుతున్నారండి మల్చెందరి మల్చెందరి అని చెప్పేసి. దాంట్లో కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. జస్ట్ ఒక శాంపిల్స్కి ఒక డిజైన్ అయితే చూపిస్తున్నారు. మంచిగా మీకు పర్పుల్ కలర్ మీద చూడొచ్చండి. బీట్ వర్క్ వస్తుంది కంప్లీట్ గా. మీకు not and sequence work అయితే వచ్చేస్తుంది యోగపాట్ దగ్గర. విత్ లైనింగ్ తో పాటు ఉంటుందండి. ఐటమ్ కూడా వచ్చేసి చూడొచ్చు.
విత్ లైనింగ్
లైనింగ్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది. ఇది టాప్ వస్తుంది ఫ్రాక్ మోడల్. అండ్ బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దుప్పటా మాత్రం ఫ్యాన్సీ దుప్పటా వస్తుందండి. డ్యూయల్ షేడ్ లో షిబోరి ప్రింట్ స్టైల్ దుప్పటా వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. ఇందులో మనకు వచ్చేసరికి క్యాట్లాగ్ ఐటమ్స్ మనకి సైజ్ లో డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయండి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట. కంప్లీట్ గా ఎన్ని కలర్స్ అన్నా సిక్సా?
సిక్స్ కలర్ ఉంటాయి. ఇది six colour back to back తీసుకోవాలి.
Okay
ఇది కూడా సైజెస్ మాత్రం ఆల్ సైజ్ ఉన్నాయి, L to three X L.
Okay, మరి ప్రైస్?
ప్రైస్ వచ్చింది ఓన్లీ థౌసండ్ ఫిఫ్టీన్ రూపీస్.
వెయ్యి పదిహేను రూపాయలు పడుతుందండి. సో ఇట్లా మనకి ఏంటంటే డ్రెస్సెస్లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. కాకపోతే ఒకటే వీడియోలో షేర్ చేయాలంటే కొంచెం పెద్దగా అయిపోతుంది కదా. ఇవన్నీ కూడా చూసారు కదండి, ప్రతి దాంట్లో మీకు డిజైన్స్, కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇవే కాకుండా మీకు చిన్న పిల్లలకి రెడీమేడ్ కలెక్షన్స్ కావాలనుకున్న హాఫ్ శారీస్, లెహెంగాస్, మనకి లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి tops, two piece set, three piece set, co-ord sets అన్ని రకాలు ఉంటుందండి. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీకు నచ్చిన ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా శారీస్ కావాలి అనుకున్నా కూడా వీళ్ళది ఇంకొక బ్రాంచ్లో ఉంటుంది. శారీస్ కూడా స్టార్టింగ్ అయితే వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే అన్ని రకాలు దొరుకుతాయి. సో మీరు రాలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, అందులో కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో బిజినెస్ చేసుకున్న వాళ్ళకి చాలా మంచి హోల్సేల్ జెన్యున్ ప్రైజెస్లో ఇచ్చే బెస్ట్ షాప్ అండి RUDRA SUITS. సో వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.